Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
నా పేరు జస్నాథ్. నేను Chirala నుంచి వచ్చాను ఇక్కడికి. నేను ఇక్కడికి రావడానికి ముఖ్యమైనది ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ అన్నారు. ఇక్కడ ఎటువంటి కరెంటు అవేం వాడనన్నారు.
Bolun Shobai, Harinam Koro.
ఒకసారి చూసి వెళ్దామని అభిప్రాయంతో వచ్చాను. ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ బాగా నచ్చింది. పొద్దున్నే మంచిగా బాగుంటుంది. తోడుకొని స్నానం చేసి పొద్దున్నే 4:30కి హారతికి వెళ్తాం.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare
అక్కడ మంచిగా ఉంటుంది. ఒకసారి చూసారంటే, ఒకసారి వచ్చేయాలండి. ఒకసారి చూసారంటే మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ ఇంకా మంచి మంచిగా ప్రకృతి ఉండిద్ది.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ఎప్పుడు కావాలంటే అప్పుడు చెట్లు, పళ్ళు అవన్నీ చూసుకోవచ్చు, తినొచ్చు, దేవుడికి అర్పించవచ్చు.
ఇక్కడ రావడానికి ముఖ్యం అందరూ ఎందుకు వస్తారంటే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ అన్న విషయం, స్కిల్ డెవలప్మెంట్ ఉంటుంది. స్కిల్ అంటే ఇప్పుడు మనకి దేంట్లో అయితే మంచిగా చేస్తామో దాన్ని డెవలప్ చేసుకోవటం, అది స్కిల్ డెవలప్మెంట్. ఇక్కడ నాకు వచ్చిన తర్వాత నాకు నా ఇంట్రెస్ట్ని చూసి గౌరగోపాల్ ప్రభు అని ప్రభు ఉంటారు, మగ్గం నేర్పించే ప్రభు. ఆ ప్రభు గారు నాకు ఇది నేర్పించారు, మగ్గం నేయటం. ఇప్పుడు కొంచెం ఒక స్టెప్పు వచ్చినది నేయటంలో. ఆ ప్రభు గారి వల్ల బాగా మంచిగా నేర్పిస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరు నేర్పిస్తారు, వ్యవసాయం చేస్తారు, A to Z చాలా వాటికి మ్యాక్సిమం ఇక్కడే, ఇక్కడ వాళ్ళకి కావాల్సినవన్నీ ఇక్కడే చూసుకుంటారు, ఇక్కడే పండించుకుంటారు, వ్యవసాయం నేర్పిస్తారు. మగ్గం నాలాంటి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నా మగ్గం నేర్పించారు. కొంతమందికి కిచెన్లో వంట సేవలు అవన్నీ చేస్తారు, చాలా ఉంటుంది ఇక్కడ. మళ్ళీ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ప్రభు, నా పేరు దుర్గాప్రసాద్, మాది శ్రీకాకుళం డిస్టిక్, పెద్దమరిపాడు, సంతబొమ్మాళి మండలం. నేను కూర్మ గ్రామంలో ప్రజెంట్ ఇక్కడే ఉంటున్నాను. 3 డేస్ అయింది వచ్చాను, క్యాంప్ కని వచ్చాను. ఇక్కడ చాలా బాగుంది, నేచర్ కూడా చాలా బాగుంది. బట్ మీరు రావాలనుకుంటే దయచేసి మీరు శ్రీకాకుళం నుంచి శ్రీముఖలింగం వస్తే శ్రీముఖలింగం నుంచి మీరు ఇక్కడ ఆటోకు రావచ్చు, ఎవరైనా చెప్తారు మీకు.
college నుంచి వస్తున్నారు Telugu జైన్.
నేను ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే స్పిరిచువల్గా నేను ఎదగడానికి, అంటే మెడిటేషన్, నేను ఎక్కువగా మెడిటేషన్ చేస్తాను.
జైన్ అంటే ఎవరున్నారు? గౌరవ ప్రభు, ప్రభు, మనీష్ ప్రభు, ముగ్గురు.
దానివల్ల నాకు ఏంటంటే ఆధ్యాత్మికంగా ఎదగాలని, అలాగే దేవుడి చెంతకు ఎట్లా చేరుకోవాలని నేను హరినామం చేస్తుంటాను.
ప్లానింగ్ ఏం చేస్తాం? జాబ్ చేస్తాను. లేదు ప్రభు, నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
మీరు రండి, తరించండి, చాలా బాగుంటుంది.
BSc.
ఎందుకంటే ఇక్కడ గ్రీనరీ కానీ, వ్యవసాయం కానీ, నెక్స్ట్ గోసేవ కానీ చాలా బాగుంటాయి.
ప్లానింగ్ అంటే ప్రభు, Hare Krishna lifestyle లేదు.
ఈ మార్నింగ్ 2 అవర్స్ కానీ ఈవినింగ్ 2 అవర్స్ కానీ మీకు సేవ చేసుకుంటే చాలా బాగుంటుంది.
స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉంది, స్పోర్ట్స్లో నేషనల్స్ పార్టిసిపేట్ చేస్తాను 3 టైమ్స్.
రండి, తరించండి. నెక్స్ట్ ఇక్కడ చేసే ప్రార్థనలు కూడా, Bhagavad-Gita కూడా ప్రతిదీ కూడా నీట్గా చెప్తారు మీకు ఇక్కడ.
లేదు, అట్లా పార్టిసిపేట్ చేయకుండా నార్మల్గా ఎక్కువ అయితే ఇక్కడ స్పిరిచువాలిటీకి ఇంట్రెస్ట్ ఉంటుంది అన్న అందరికీ సెట్ అవుతుంది.
Hare Krishna.